అయినా మనమైతే బ్లాక్ ఫీమేల్ పెప్ని అయితే పెట్టినాం కదా, ఈరోజు అయితే గివ్ చిట్ అయితే తీస్తున్నాం. చూద్దాం మళ్ళీ ఎవరికి వస్తుందో. చూడండి గైస్, నెంబర్ వచ్చేసి ట్వంటీ టూ. చూద్దాం మళ్ళీ నెంబర్ ట్వంటీ టూ నెంబర్ ఎవరు పెట్టారో. ఫస్ట్ ఉంది నవీన్ త్రిబుల్ ఎయిట్. మళ్ళీ బ్రో ఫాలో ఉన్నాడో లేదో చూద్దాం. ఫాలో అయితే ఉన్నాడు. ఓకే బ్రో, చూద్దాం ఇంకెవరు ఉన్నారో. డబల్ టూ ఇరవై రెండు ఎవరున్నారు? ఇరవై రెండు కిట్టు యాదవ్ సిక్స్ ఎయిట్ సెవెన్ అన్న ఉన్నాడా? ఓకే ఉన్నాడు ఉన్నాడు అన్న కూడా ఫాలో ఉన్నాడు. చూద్దాం ఇంకెవరు ఉన్నారు. ఒకరు ఒక కామెంట్ మాత్రమే పెట్టాలి, డబల్ కామెంట్ పెట్టకూడదు. ప్రైవేట్ అకౌంట్ ఉంటే నేను ఏం చేయలేను. ఇంకా ఎవరిక్కడ? vb సతీష్ నాయుడు అంట. ఓకే బ్రో ఉన్నాడు, ఫాలో ఉన్నాడు. చూద్దాం మళ్ళీ ఇంకెవరున్నారు. ప్రైవేట్ అకౌంట్లో పెడితే నేనేం చేయలేను అన్న, మీరైతే ప్రైవేట్ అకౌంట్ పెట్టకండి, ఓకేనా? ఫాలో కంపల్సరీ ఉండాలి. ఒకరు ఒక కామెంట్ మాత్రమే. వన్ ఫోర్ త్రీ సా సా ఏ ఒక్క నిమిషం, వన్ ఫోర్ త్రీ సమీర్ ఉన్నాడు ఫాలో. చూద్దాం ఇంకా ఎవరున్నారు గాయస్. చూద్దాం చూద్దాం మళ్ళీ ఇంకెవరున్నారు. ఇరవై రెండు నెంబరు ఇరవై రెండు ఇక్కడ ఒకటి ఉన్నారు. ఎవరు పేరు పేరు అమ్ము బ్రో. నాకైతే పేరు అయితే చదవడానికి వస్తలేదు, మీరు చదవండి. ఫాలో లేడు కాబట్టి నాకు అవసరం లేదు. చూద్దాం ఇంకెవరు ఉన్నారో. ట్వంటీ టూ నెంబర్ ఈడ ఒకటి ఉంది బ్రో. ప్రైవేట్ అకౌంట్ కాబట్టి నాకు పేరు కూడా అవసరం లేదు. చూద్దాం ఇంకా ఎవరున్నారో. కొన్ని పేర్లు నాకు అర్థమవుతలేవు. Bablu Bablu okay bro follow లేడు. ఇంకోటి ఇరవై నెంబర్ సిరి పాప one five six three four అంటే ఫాలో ఉంది సిస్టర్. చూద్దాం ఇంకా ఇంకెవరున్నారు. Twenty two number twenty two. Okay కామెంట్లు అయిపోయినాయి గైస్. చిట్టీలు ఎగిరేస్తున్నా చూడండి మరి ఎవరికి వస్తుందో. చిట్టీలు ఎగిరేస్తున్నా చూడండి, నా కామెంట్లు అయితే అయిపోయినాయి. చూడండి మళ్ళీ ఎవరి పేరు వస్తుందో చూద్దాము చూద్దాం చూద్దాం. vb సతీష్ నాయుడు.
హాయ్ గైస్, ఈ రోజు అయితే మన ఫీమేల్ పప్పిని బ్లాక్ పెట్టాం కదా. ఈ రోజు అయితే చిన్న పిల్లోనికి తాకింది. మరి మీరు అడగండి పిల్లోనికి ఏ ఊరు ఏం కదా చెప్తున్నా. అక్కడ
జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం మద్దలబాన గ్రామం ఇరవై రెండు నెంబర్ పెట్టాను. ఈరోజు నిన్న కాల్ చేశాడు. ఈరోజు గివేకి వచ్చి గివే తీసుకుంటున్నా VALMIKI.
మీకు హ్యాపీగానే ఉందా? నెంబర్ ఇరవై రెండు కదా.
హ్యాపీగా అవును,
చూడండి గ్యాస్, పిల్లోనికి అయితే చిన్న పిల్లోనికి అయితే తాకింది. ఈ రోజు అయితే ఇస్తున్నాను. ఓకే తీసుకోరా, హ్యాపీ కదరా, మంచి చూసుకో.
హ్యాపీగా.
రైట్.
సిరి పాప అనే సిస్టర్కి అయితే ఫస్ట్ అయితే తాకడం జరిగింది. సిరి పాప అనే సిస్టర్ అయితే నాకు మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు, కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కిట్టి యాదవ్ అన్న అన్నకు కూడా మెసేజ్ పెట్టా, ఫోన్ చేసి అన్న కూడా నో రిప్లై. తొందరగా నాకు రిప్లై ఇవ్వాలి. ఫస్ట్ సెకండ్ వీళ్ళు పోయినారు. తర్వాత నెక్స్ట్ vb సతీష్ పిల్లోడైతే నాకు రిప్లై ఇచ్చిండు. పిల్లోనికి అయితే పంపించడం జరిగింది. డౌట్ ఉంటే కాల్ చేసి అడగండి.